పోతునూరు డీసీ పరిధిలోని రైతులందరికీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా సాగునీటిని అందించేందుకు తన వంతు కృషి చేస్తానని వెలమాటి రామచంద్ర ప్రసాద్ అన్నారు. దెందులూరు మండలం పోతునూరు గోదావరి వాటర్ డిస్ట్రిబ్యూటర్ కమిటీ అధ్యక్షులుగా వెలమాటి రామచంద్ర ప్రసాద్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఉపాధ్యక్షుడిగా అత్తలూరి చంద్రశేఖర్ ఎన్నికయ్యారు. దెందులూరు మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో గోదావరి ఏలూరు కాలువ పరిధిలోని పోతునూరు డిస్ట్రిబ్యూటర్ కమిటీ ఎన్నిక మంగళవారం నిర్వహించారు. జలవనరుల శాఖ EE N Venkateswararao, drains AE Rajasekhar, minor irrigation శాఖ ఏఈ ప్రిస్కిల్లా ఎన్నికలను నిర్వహించారు. కొవ్వలి 2వ నెంబర్ సాగునీటి సంఘం అధ్యక్షులు వెలమాటి రామచంద్ర ప్రసాద్ ఒక్కరే డిస్ట్రిబ్యూటర్ కమిటీ అధ్యక్షుడిగా నామినేషన్ వేయడంతో ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు అధికారులు ప్రకటించి ధ్రువపత్రాన్ని అందించారు. అదేవిధంగా దోసపాడు సాగునీటి సంఘం అధ్యక్షులు అత్తలూరు చంద్రశేఖర్ ఒక్కరే ఉపాధ్యక్షుడిగా నామినేషన్ వేయడంతో ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ప్రకటించి ధ్రువపత్రం అందించారు. ఈ సందర్భంగా పోతునూరు డిస్ట్రిబ్యూటర్ కమిటీ పరిధిలోని సాగునీటి సంఘాల అధ్యక్షులు, కమిటీ సభ్యులు, కూటమి నాయకులు ఎన్నికైన వారిని అభినందించారు. అనంతరం వెలమాటి రామచంద్ర ప్రసాద్ మాట్లాడుతూ దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారి సహకారంతో పోతునూరు డీసీ పరిధిలోని రైతులందరికీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా సాగును అందించేందుకు కృషి చేస్తానని స్పష్టం చేశారు. ఇందుకు సహకరించిన దెందులూరు మండలంలోని గ్రామ సాగునీటి సంఘాల అధ్యక్షులకు, తెదేపా పార్టీ నాయకులకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కమ్మా శివరామకృష్ణ, కసుకుర్తి రామకృష్ణ, గారపాటి శ్రీను, వడ్లపట్ల బాచి, వెలమాటి మోహనకృష్ణ, లుకలాపు సత్యనారాయణ, రాష్ట్ర యాదవ కార్పొరేషన్ డైరెక్టర్ పెనుబోయిన మహేష్ యాదవ్, కోటే సుబ్బారావు, బొడ్డేటి మోహన్, కొత్త సాంబశివరావు, మెరసు వెంకటరమణ, అత్తులూరి శ్రీను, చలసాని రాంబాబు, నున్నా లక్షణ, దోసపాడు సర్పంచ్ ఏసేపు, తెదేపా నాయకులు సంపెంగ వేణుగోపాల తిలక్, మొటపర్తి శివకేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అనే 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 ఒకసారి, అనే అనే ఒకసారి మీరు దగ్గరకు ఉండండి, దగ్గరకు ఉండండి. వచ్చింది ఫోటో వచ్చింది.
దయచేసి ఎవరి సీట్లు వాళ్ళు ఆశీర్వదించండి సార్ పెద్దలు. తర్వాత రామచంద్ర ప్రసాద్ గారికి డిస్ట్రిబ్యూటింగ్ కమిటీ ప్రెసిడెంట్ పోతున్నారు.
మేడం పట్టుకోండి మేడం. అది ఒకసారి సార్, సార్ ఒకసారి.
డిస్ట్రిబ్యూటివ్ కమిటీ ప్రెసిడెంట్ అయిపోయింది. డిస్ట్రిబ్యూటివ్ కమిటీ పోతునూరు ఒక వైస్ చైర్మన్ యొక్క పదవి కోసం ఒక నామినేషన్ వచ్చిందండి. అత్తులూరి చంద్రశేఖర్ గారు. ఇంకెవరైనా ఉన్నారా? ఒకటోసారి ఇంకెవరైనా ఉన్నారా పోటీకి? ముచ్చటగా మూడోసారి ఇంకెవరైనా ఉన్నారా? సో కేరింతలు చప్పట్లతో అత్తులూరి చంద్రశేఖర్ గారు యునానిమస్ గా వైస్ చైర్మన్ పదవి దక్కించుకున్నారు. ఇంకొంచెం కొట్టండి అబ్బా.
నా పేరు డి రాజశేఖర్ గారు అండి. D Rajasekhar, assistant executive engineer. మా ఎలక్షన్ ఆఫీసర్ గారు ఎన్ వెంకటేశ్వర గారు, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్. ఈరోజు డిస్ట్రిబ్యూటివ్ కమిటీ ప్రెసిడెంట్ ఒక ఎన్నికల విభాగం భాగంలో డిస్ట్రిబ్యూటరీ కమిటీ ప్రెసిడెంట్గా వెలమాటి రామచంద్ర ప్రసాద్ గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఉపాధ్యక్షులుగా అత్తలూరి చంద్రశేఖర్ గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోబడి ఈరోజు ఎన్నికలు సజావుగా సాగినాయి. ఇది పదవి కాలం మన గవర్నమెంట్ ఉన్నంతకాలం ఉంటుందండి. వాళ్ళకి చేసిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం గవర్నమెంట్ ఇప్పుడైతే మనకు పరిధిలో ఇంకో 4 సంవత్సరాలు ఉంది కాబట్టి ఈ 4 సంవత్సరాల పరిధిలో వాళ్ళు రైతులకి బాసటగా రైతుల పేరు మీద వీళ్ళు ఉన్నారు కాబట్టి ఏమైతే రేపొద్దున జరగబోతున్న మెయింటెనెన్స్ వర్క్స్ కావచ్చు, తదితర ఇరిగేషన్ సంబంధించిన పనులు భాగంగా రైతులకి బాసటగా ఉండే విధంగా వాళ్ళు ప్రభుత్వం ద్వారా పనులు చేపడతారండి.
ఇది పోతునూరు డీసీ అండి.
పోతునూరు డీసీ అండి.
నీటి సంఘం పోతునూరు డీసీగా ఎన్నికైన సందర్భంగా నన్ను చింతమనేని ప్రభాకర్ గారు ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నన్ను ఎన్నుకున్న నీటి సంఘం అధ్యక్షులందరికీ, అలాగే గ్రామ నాయకులకి, మండల నాయకులందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. అలాగే నీటి సంఘం నా సంఘం విధుల పరిధిలో వాటర్ సమస్య ఏది వచ్చినా నేను అందరికీ న్యాయం చేయగలుగుతానని చెప్పి, నా వంతుని కృషి చేస్తానని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరింకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలిగ్గా కట్టే స్కీమ్ లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందజేయండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ను గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. ముఖ్య గమనిక, 25 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. విజయదశమి రోజున మొదటి స్కీమ్ ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో అదే ఉత్సాహంతో మా రెండవ స్కీమ్ ను మీ ముందుకు తీసుకొస్తున్నందుకు సంతోషిస్తున్నాం. 25 మంది సభ్యుల్లో ఒకరికి 55 లక్షల రూపాయల ఖరీదు గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్, ఒక్కరికి 36 లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్, ఒక్కరికి 35 లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్, నలుగురికి 1250 చదరపు అడుగులు గల 2 BHK apartment లో ఫ్లాట్, 18 మంది సభ్యులకు 20 లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తర్వాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా డూప్లెక్స్ గాని, విల్లా గాని, 2 BHK apartment లో ఫ్లాట్ గాని, ఓపెన్ ప్లాట్స్ గాని వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు. కాల పరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. వివరములకు సంప్రదించండి 9505288786.